Manrobo headlines. పద్మవిభూషణ్ మెగాస్టార్కు మరో అరుదైన గౌరవం. తెలుగు చిత్ర పరిశ్రమలో వెల్లివిరిసిన ఆనందం. నెట్టింట శుభాకాంక్షల వెల్లువ. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రభుత్వం అందించే ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ వీసా అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన వారికి అక్కడి ప్రభుత్వం ఈ వీసాను అందిస్తుంది. దీన్ని అందుకున్న ప్రముఖుల లిస్టులో మెగాస్టార్ చిరంజీవి చేరారు. దీంతో అభిమానులు శుభాకాంక్షలు చెబుతున్నారు. శాస్త్రవేత్తలు, నటులు, అసాధారణ ప్రతిభ కలిగిన గ్రాడ్యుయేట్లకు పదేళ్ల కాలపరిమితితో అక్కడి ప్రభుత్వం ఈ ప్రత్యేక వీసాలను అందిస్తుంది. ఇంతకుముందు చిత్ర పరిశ్రమకు చెందిన రజనీకాంత్, షారుఖ్ ఖాన్, అల్లు అర్జున్, దుల్కర్ సల్మాన్, త్రిష, అమలాపాల్, మోహన్ లాల్, మమ్ముట్టి, టొవినో థామస్ తదితరులకు ఈ వీసా లభించింది. మెగాస్టార్ చిరంజీవికి Manrobo శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి విశ్వంభరలో నటిస్తున్నారు. రెండు వందల కోట్లతో సోషియో ఫాంటసీ చిత్రంగా ఇది రూపొందుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది ఈ చిత్రం.